ఓం శ్రీమాత్రే నమః. వేలాది అభిమానులందరికీ మీ Ahaha Emi Padyaనికి స్వాగతం, సుస్వాగతం. చలిపులికి భయపడుతూ లోకమంతా ఊహూ అని వణకడం సహజమేగా. ఈ శీతల స్థితిని వర్ణిస్తూ ఎంతో అందమైన పద్యం అల్లారు శ్రీ పోతన గారు. ఇందులో జనులు పాటిస్తున్న చలికి విరుగుడును కూడా చూపారు ఎంతో రమ్యంగా ఈ పద్యంలో. ఇది ఆంధ్ర మహాభాగవతం దశమ స్కందంలోనిది. శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు వినిపించినది. బహు సుందరమైన ఆ పద్యం వినండి, చదువుతున్నాను. అహములు సన్నములయ్యెను, అహములు సన్నములయ్యెను, దహనము హితమయ్యె దీర్ఘదశలయ్యె నిసల్ బహు శీతోపేతంబై ఊహూ అని వడకె లోకముర్వీనాథ. ఓ మహారాజా, పగటిపూట ప్రొద్దులు తగ్గిపోతూ కొరతలవుతున్నాయి. వేడిమినిచ్చే పగలు వేగంగా గడిచిపోతున్నాయి. నిశల్ అంటే రాత్రుల కాలం ఎక్కువ అవుతున్నది. చాలా దీర్ఘంగా చలితో కూడిన రాత్రి సమయం గడుస్తున్నది. పగటి సమయం రేసు గుర్రంలా పరిగెడుతుంటే రాత్రి సమయం నత్తనడక నడుస్తున్నది. అగ్నిని లేక మంటను చూస్తే బెంబేలెత్తి పరిగెత్తే జనం ఇప్పుడు అగ్ని వద్దకు చేరి హాయిని పొందుతున్నారు. అగ్నిని ఆశ్రయించి చలిని జయిస్తున్నారు. అధికమైన చలి వల్ల లోకం అంతా ఊహూ అని గడగడ వణుకుతోంది అని వర్ణించారు కవిగారు. ఇది ఎంతో సరదా అయిన పద్యం. శీతాకాలం గురించి ఎంతో సరళమైన అందమైన పదాలతో పద్యాన్ని తీర్చిదిద్దారు. దీర్ఘదశలయ్యనిసల్ అనే అద్భుత ప్రయోగం చేయడమే కాకుండా అహములు, దహనము, బహు, హుహుహు అనే ప్రాసలు వేసి అక్షర రమ్యతను కూడా ఆదరించారు, అలరించారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.